ఎప్పుడు పేపర్లు చేతిలో పట్టుకోకూడదు. వన్స్ మనం వేదిక మీదకి పోయామంటే మన చూపు 1000 మంది హాల్లో చిట్ట చివరి 1000 మంది మనిషికి కూడా వెళుతుంది, చూడగలం. ఐ కాంటాక్ట్లో ఉండాలి ఉపన్యాస కళ అది. చివరి మనిషికి ఐ కాంటాక్ట్లో ఉండాలి. మనం కొందరు టీచర్లను కూడా చూస్తూ ఉంటాం, ఇక ఎట్లే చూసి పాఠం చెప్తుంటారు, ఆ ఫ్యాన్కు చూస్తూ ఉంటారు, పాఠం అంతా అయిపోతుంది. కొందరు ఉపన్యాసకులు ఉంటారు, ఒకవైపే చూస్తుంటారు, ఒకవైపు. కనుక ఐ కాంటాక్ట్ హాల్లో ఉన్న అందరినీ చూస్తూ మాట్లాడటం, పేపర్ చేతిలో లేకుండా మాట్లాడటం, దానితో పాటు సందర్భానికి అనుగుణమైన సౌందర్యాత్మకమైన భాషను ఉపయోగించుకోవటం. కమ్యూనికేషన్కు భాష అనేది ఒక సాధనం. ఈ మూడు లక్షణాలు తప్పనిసరిగా మీరందరూ పెంపొందించుకోవాలి. మేడంను చూసి దాన్ని మనం నేర్చుకోవాలి. చాలా అలవోకగా చెప్పారు మనకి ఆ విషయాన్ని. మా అమ్మగారు అంటున్నారు, తెలుగు డిపార్ట్మెంటు డాక్టర్ విజయలక్ష్మి గారు, బోర్డ్ ఆఫ్ స్టడీస్ చైర్మన్ గారు, మేడం మాట్లాడుతూ ఉంటే, నేను నా బిడ్డకి ఫీడింగ్ ఇస్తూ మెయిన్స్ రాశానంటే, నేను నా ముగ్గురు పిల్లల్ని కన్న తర్వాత, ఆమె సైగ చేస్తే నాకు అర్థమవుతుంది ఆమె భావం ఏమిటో. ముగ్గురు పిల్లల్ని కన్న తర్వాత ఓరియంటల్ కాలేజీలో చేరి రోజు కాలేజీకి వెళ్ళి సాయంత్రం కాలేజీలో చదువుకొని ఎంఫిల్ పిహెచ్డి చేసి ఇప్పుడు ఇక్కడ అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఉద్యోగం సంపాదించి బోర్డ్ ఆఫ్ స్టడీస్ 4 ఎంఏలు చేసి ఇక్కడ ఉన్నానయా అని చెప్తున్నారు ఆమె. ఇలాంటి వాళ్ళు చాలామంది మనకుంటారు. కేవలం లక్ష్యం అనేది ప్రధానం. ఆ లక్ష్యాన్ని నిర్ణయించుకుంటే దానికోసం మొదలవుతే, సావిత్రిబాయి పూలే ప్రస్తావన మేడం తలత్ మేడం చేశారు. మీరు ఒక్కసారి ఆమె చరిత్ర చూస్తే ఎన్ని ఆటంకాలు ఎదురైనా వెనుదిరగకుండా పేడ వేశారు, బురద వేశారు, మట్టి చల్లారు, నువ్వు పాఠం చెప్పొద్దన్నారు. అయినా భర్త సహాయంతో, మహాత్మా జ్యోతిరావు పూలే సహాయంతో, నీ శరీరం మీద బురద జల్లుతే నీ మనసు శుభ్రంగానే ఉంది, నీ మెదడు వెలుగుతూనే ఉన్నది, నీ మెదడులో బురద చల్లలేరు కదా, బట్టల్ని మాత్రమే బురదగా మాయం చేశారు. ఇప్పుడు ఒక బ్యాగ్ తీసుకో, అందులో ఒక జత పెట్టుకో, నీ బట్టల్ని బురదమయం చేస్తే స్కూలుకి వెళ్ళినాక బ్యాగులో ఉన్న డ్రెస్ కట్టుకొని పాఠం చెప్పు, అప్పుడేం చేస్తారో చూద్దామన్నాడు మహాత్మా జ్యోతిరావు పూలే. కనుక లక్ష్యాన్ని నిర్ణయించుకున్నాక వెనుదిరగకుండా ప్రయత్నం చేస్తే మీరందరూ గొప్ప వాళ్ళు అవుతారు. సాధికారికత అనేది అలా సాధ్యమవుతుంది.